వచనం. గలతీ ఐదు పదిహేడు వచనం.
శరీరము ఆత్మకును, ఆత్మ శరీరమునకును విరోధముగా ఆపేక్షించును.
శరీరము ఆత్మకును ఆత్మ శరీరకును వ్యతిరేకంగా ఆపేక్షించును.
ఇవి
ఆపేక్షించును అంటే they pull like that, అవి పుల్ చేస్తాయి. అంటే ఒకటి ఒకటి వ్యతిరేకంగా ఉంటుంది. ఏమండి, షుగర్ ఉన్న వాళ్ళకి స్వీట్ తినాలని ఎట్లా ఆపేక్షిస్తుందో ఒకరికొకరికి వ్యతిరేకంగా చేస్తుంది అంటే నువ్వు షుగర్ తిన షుగర్ ఉంది తినొద్దు అంటే తినాలి స్వీటు, ఆపేక్షిస్తుంది. శరీరము ఆత్మకు, ఆత్మ శరీరానికి ఒకటికొకటి వ్యతిరేకంగా ఆపేక్షిస్తుంది. అండ్ then పత్రిక ఎనిమిది ఐదో వచనం చదువుకుందాం. ఎనిమిది ఐదో వచనం.
అనుసారులు శరీర విషయముల మీద మనస్సు మనస్సునుంతురు, ఆత్మానుసారులు ఆత్మ విషయముల మీద మనస్సునుంతురు.
శరీరానుసారులు శరీర విషయముల మీద మనసుంచెదరు, ఆత్మానుసారులు ఆత్మ విషయమైన మనసుంతురు. ప్రియ సహోదరి సహోదరుడా, నువ్వు ఎక్కడ ఆత్మ పెడుతున్నావు? నీ దినమంతా కూడా three hundred and sixty five days, రెండు వేల ఇరవై నాలుగో ఇరవై మూడో సంవత్సరం గడిచింది. ఈ మొత్తం సంవత్సరం అంతా కూడా శరీరానుసారులు శరీర పనుల మీద మనసు పెడతారు. ఎప్పుడైనా దేవుని ఆత్మ కొరకు, దేవుని కార్యాల కొరకు మనసు పెట్టావా? ఇక్కడ కూర్చున్న వాడు ధన్యులు, కొంతమంది రాలేదు ఇంకా మందిరానికి. మరి ఇంకా ఈ రోజు నాకు పని ఉందండి, వెయ్యి రూపాయలు వస్తాయి, ఈ రోజు నేను పనికి వెళ్తే నాకు పొట్ట పోతుంది, అవసరం లేదు. అది ఎంత పర్ఫెక్ట్గా ఉండాలంటే ఆదివారము దేవుంది. ఒక చిన్న ఎగ్జాంపుల్ కూడా మీకు చెప్పాను నేను ఇదివరకు. ఐఏఎస్ ఎగ్జామ్ ఇంటర్వ్యూ సండే పెట్టినాడంట. వాడు ఆల్రెడీ ప్రిలిమినరీస్ పాస్ అయినాడు, మెయిన్స్ రాస్తున్నాడు, ఇంటర్వ్యూకి వచ్చాడు. సండే ఇంటర్వ్యూ ఉంటే ఐఏఎస్ ఎగ్జామ్, వాడి లైఫ్ అండ్ డెత్ అది. వాడు ఏమన్నాడు? నేను సండే ఉంటే రానని చెప్పినాడు. హల్లెలూయా. చూసినారండి, ప్రిలిమ్స్ కోసం ఎంత కష్టపడ్డాడు, మెయిన్స్ కోసం ఎంత కష్టపడ్డాడు, ఇంటర్వ్యూ అప్పుడు మాత్రం he didn't accept. అంత స్ట్రాంగ్గా ఉండాలి మనం. దేవుడు పోషిస్తాడు, ఏం మరీ లేదు. సండే నేను దేవుని కొరకు కేటాయించిన సమయం దేవునికే ఇస్తానని మీరు నిర్ణయించుకోవాలి. లేకపోతే దేవుడు లెక్క అడగవచ్చు. వారం రోజులు ఇచ్చాను నీకు, ఒక్కరోజు నా దగ్గర ఎందుకు గడపలేదంటే ఏం చెప్తావు? ఇంకొక రిఫరెన్స్ గలతీ రాసిన పత్రిక ఐదు పంతొమ్మిది వచనం. శరీర కార్యాలు
శరీర కార్యములు స్పష్టమై స్పష్టమై ఉన్నవి.
స్పష్టమైన, జాగ్రత్తగా వినండి, జాగ్రత్తగా వినండి.
అవేవనగా
శరీర కార్యాలు స్టిల్ if you are ఈ క్యారెక్టర్స్ లో మీరు ఇంకా ఉన్నారేమో ఒకసారి పరీక్ష చేసుకోండి అమ్మా. శరీర కార్యాలు స్పష్టంగా ఉన్నాయంటున్నాడు పౌలు భక్తుడు. అవి పదిహేను లక్షణాలు రాశాడు. పదిహేను లక్షణాల్లో ఏ లక్షణంలో నువ్వు స్ట్రక్ అయ్యావో చూసుకోండి, ఏ లక్షణంలో ఇరుక్కుపోయావో చూసుకోండి. పదిహేను క్యారెక్టర్స్ రాబోతున్నాయి చూడండి, చదవండి.
అవేవనగా జారత్వము, అపవిత్ర కామత్వము, విగ్రహారాధన, అభిచారము, ద్వేషములు ద్వేషములు, కలహము, మత్సరములు, క్రోధములు, కక్షలు, భేదములు, విమతములు, అసూయలు, మత్తతులు, అల్లరితో కూడిన ఆటపాటలు.
అవేవనగా జారత్వము, అపవిత్ర విగ్రహారాధన, అభిచారము, ద్వేషము, కలహము, మత్సరము, క్రోధము, కక్షలు, భేదములు, వితములు, అసూయలు, మత్తతులు, ఆ అల్లరితో కూడిన ఆటపాటలు. చూసినారండి? వీటన్నింటిలో ఉన్నావేమో ఒకసారి జ్ఞాపకం చేసుకో సోదరి సోదరుడా. క్రైస్తులోనికి వచ్చిన తర్వాత ఇవన్నీ కూడా పోవాలి. ఆమేన్. ఇంకా నేను హ్యాంగ్ అవుతాను కలహాలతోటి, ఇంకా హ్యాంగ్ అవుతాను పోట్లాటలతోటి అంటే మీరు శరీర సంబంధులుగా ఉన్నారు. శరీర సంబంధులు శరీరాన్ని గురించి ఆలోచన చేస్తారు, ఆత్మ సంబంధులు ఆత్మ గురించి ఆలోచన చేస్తారు. నీ ఆలోచన అంతా కూడా శరీరంగా పోతూ ఉంటే నీ టైం అయిపోతుంది. జాగ్రత్త. దేవుడిచ్చిన ఒక్క దినము చాలా వాల్యుబుల్ టు Us, చాలా విలువైంది మనకి. ఆ విలువైన దినాన్ని దేవుని కొరకు హెచ్చించాలి. ఈ ఒక్క దినంలోనే మళ్ళా నువ్వు కొట్లాట్లు పోట్లాట్లు రహ కలహాలు పెట్టుకుంటే నువ్వు దేవునికి సమయం ఉండలేదు. నీ శరీరం అంతా కూడా ఈ పనుల మీదకి లాగేస్తుంది. ప్రియ సహోదరి సహోదరుడా, నెక్స్ట్ గలతీ రాసిన పత్రిక ఐదు ఐదు ఇరవై ఒకటి లాస్ట్ మాట చదువుకుందాం. లాస్ట్ మాట,
ఆ, మీలో దేవుని ఇ- ఇటు వాటిని చేయువారు దేవుని రాజ్యమును స్వతంత్ర
ఇట్టి వాటిని చేయవారు దేవుని రాజ్యాన్ని స్వతంత్రించుకొనరు.
కొనరని మీతో స్పష్టముగా చెప్పుచున్నాను.
స్పష్టంగా చెప్తున్నాను, స్వతంత్రించుకోరు. స్పష్టంగా చెప్తున్నాను, క్లియర్లీ I'm telling. ప్రియ సోదరి సోదరుడా, దేవుని రాజ్యాన్ని స్వతంత్రించుకోవటానికి మనం మందిరానికి వచ్చాం. దేవుని మందిరంలో కూర్చుని ఇటువంటి శరీర క్యారెక్టర్స్ పెట్టుకుని వాటితోటే గడిపితే దేవుని రాజ్యాన్ని చేరరు. నన్ను నన్ను క్షమించు అని అడగండి, దేవుడు క్షమిస్తానికి సిద్ధంగా ఉన్నాడు. కానీ నాకొద్దు ఇది, నేను ఇలాగే ఉంటాను. ఏదో మీకు ఒక సంఘటన చెప్పాను మీకు. ఒక తల్లి పిల్లగాడికి పాలిస్తుంది. పాలిస్తుంటే బయట ఆవిడ ఏదో రాయి ఇసిరింది వీళ్ళ ఇంటి మీదకి. ఈమెమో పిల్లగాడిని అక్కడ పడేసి బయటికి వెళ్ళి ఆమెతో ఫుల్ వారు చేసింది. ఫుల్ వార్, ఇష్టం వచ్చినట్టు మాట్లాడేసింది. రగిలిపోయింది ఆమె. మళ్ళా వచ్చి మళ్ళా పిల్లగాడికి పాలు ఇచ్చేసింది. కొద్దిసేపట్లో ఆ పిల్లగాడు చచ్చిపోయాడు. ఎందుకు? ఆమె అగ్రెసివ్నెస్ అంతా కూడా పాలల్లో వచ్చేసింది. వాడు ఆ పాలు తాగి చచ్చిపోయాడు. ప్రియ సహోదరి సహోదరుడా, నీ కోపం నిన్ను చేరుకుతుంది. ఇది ఇది లోక సంబంధమైన వార్త. నువ్వు అదే అగ్రెసివ్ బయట ఉపయోగించేసి మందిరంలో కామ్గా కూర్చుని తర్వాత నువ్వు ఉంటే దేవుడు ఇట్టివారు దేవుని రాజ్యాన్ని స్వతంత్రించుకున్నారు. అది చాలా ముఖ్యమండి. ఈ లోకంలో నీ కోపంతో నీ పిల్లగాడు చచ్చిపోయినా కూడా నేను ఏమన్నా చచ్చిపోయినా కూడా పర్వాలేదు, కానీ నరక పాత్రలు మాత్రం అది మరీ డేంజర్ అది. ప్రియ సహోదరి సహోదరుడా, శరీర కార్యాల్లో మనం ప్రావీణ్యత విడిచిపెట్టండి. ఉంటాయి, బై వర్చ్యూ వస్తుంది. శరీర లక్షణాలు అన్నీ బై వర్చ్యూ బర్త్ తోటి వచ్చేస్తాయి. కోపము, కక్ష, భేదము, హగ, పైగా ఇరుక్కోవటం, కొట్టుకోవటం వచ్చేస్తాయి. కానీ వాటిని బహిష్కరించటం ఆత్మచేత బహిష్కరించాలి నువ్వు. అప్పుడే నువ్వు దేవుని రాజ్యాన్ని స్వతంత్రించుకుంటావు. లేకపోతే హ్యాంగ్ అవుతావు. జాగ్రత్త ప్రియ సోదరి సోదరుల. అండ్ ఆత్మ సంబంధమైన కార్యాలకు వస్తున్నాను ఇప్పుడు. ప్రకృతి సంబంధమైన వాడు దేవుని అంగీకరించడు, దేవుని చెప్పిన మాటలు బుర్రకెక్కవు, ఏది జరగదు. వాళ్ళు చేసే ఆరాధన రోమీయుల రాసిన ఒకటి ఇరవై రెండో వచనం,
అవి వారి
ఇరవై ఒకటో వచనం, ఇరవై ఒకటి నుంచి.
మరియు వారు దేవుని ఎరిగి ఆయనను దేవుని దేవునిగా మహిమపరచలేదు, కృతజ్ఞతాస్తుతులు చెల్లింపను లేదు, గాని తమ వాద వాదముల యందు వ్యర్థులైరి.
వారు దేవుని ఎరిగి దేవునిగా మహిమపరచలేదు, కృతజ్ఞతాస్తుతులు చెల్లించలేదు, ఆ వ్యర్థులైపోయారు. ఇంకా
వారి అవి అవివేక హృదయము అంధకారమయమాయను.
చూడండి, అవివేక ప్రకృతి సంబంధమైన వ్యక్తి లేడు. అవివేకమైన హృదయము అంధకారమాయను, తాము
తాము జ్ఞానులమని చెప్పుకొనుచు బుద్ధిహీనులైరి.
బుద్ధిహీనులయ్యారు. నెక్స్ట్ దాని కింద ఇంకోటి ఉంది.
వారు అక్షయుడగు దేవుని మహిమను
వారు చూడండి, అక్షయుడగు దేవుని మహిమ క్షయమగు మనుషుల యొక్కయు పక్షుల యొక్కయు చతుష్పాద జంతువుల యొక్కయు పురుగుల యొక్కయు ప్రతిమా స్వరూపంగా మార్చిరి.
క్షయమగు మనుషుల యొక్కయు పక్షుల యొక్కయు చతుష్పాద జంతువుల యొక్కయు పురుగుల యొక్కయు ప్రతిమా స్వరూపముగా మార్చిరి.
ఇది ప్రకృతి సంబంధమైన వ్యక్తులు చేసే పని. ప్రియ సహోదరి సహోదరుడా, మనం ప్రకృతి సంబంధంగా ఉండటానికి వీల్లేదు మొదటి మాట. రెండోది శరీర సంబంధంగా ఉండటానికి వీల్లేదు. నంబర్ త్రీ, ఆత్మ సంబంధంగా ఉండటానికి దేవుడు పిలుస్తున్నాడు. ఆత్మ సంబంధంగా ఉండటానికి సిద్ధపడదాం. ఈ మాటలు ఏడు విషయాలు చెప్తాను, జాగ్రత్తగా విందాం, జాగ్రత్తగా విందాం. చాలా కష్టపడి సంపాదించాను ఆ మాటల్ని, జాగ్రత్తగా విందాం. ఏడు విషయాలు చెప్తాను. నెంబర్ వన్, ఒకటో కొరింథీ పత్రిక రెండు పన్నెండు వచనం చదువుకుందాం. అదే మన పాఠము, ఒకటో కొరింథీ పత్రిక రెండు పన్నెండు వచనం.
దేవుని వలన మనకు దయచేయబడిన వాటిని తెలుసుకొనుటకై మనము లౌకి లౌకికాత్మను కాక దేవుని యొద్ద నుండి వచ్చు ఆత్మను పొందియున్నాము.
చూడండి, దేవుని వలన మనకు దయచేయబడిన వాటిని తెలుసుకున్నట్టుకై లౌకికాత్మ కాక Amen. See what the spirit we have. లోక సంబంధమైన ఆత్మ మనలో లేదు. లోక సంబంధమైన ఆత్మ ఉంటే లోక సంబంధమైన పనుల్లోనే ఉంటుంది. ఇందాకే చెప్పుకున్నాం, శరీర సంబంధి శరీర పనుల్లోనూ, ఆత్మ సంబంధి ఆత్మ పనుల్లోనూ ఉంటాడు. ఇక్కడ మనము దైవిక సంబంధమైన ఆత్మ చేత నింపబడ్డాం కనుక దైవిక సంబంధమైన విషయాలు అర్థం చేసుకునే శక్తి దేవుడు మనకిస్తాడు. హల్లెలూయా. How you understand? నువ్వు ఎలా అర్థం చేసుకుంటావు? You keep coming to the spirit of the God. దేవుని ఆత్మలోకి వస్తే దేవుని మాటలు వింటాం. Why I'm నేను ఇంత శక్తిని ఎందుకు ఉపయోగిస్తున్నాను? నేను మీరు దేవునిలోనికి రావాలి.
ఇంత క్రితం కూడా చెప్పాను నేను, మన ఆరాధనలో పాటలు, స్తుతి ఆరాధన, విజ్ఞాపనలు అన్నీ చేశాక ఆత్మను మనము ఇన్వైటెడ్, ఆత్మను ఆహ్వానించినాం. ఇప్పుడు వాక్యం చెప్తుంటే ఆత్మ చేత నింపబడినాం కనుక ఆత్మ విషయాలు అర్థం చేసుకుంటారని వాక్యాన్ని ఇప్పుడు పెట్టాము. హల్లెలూయా. అందరికి అర్థమైంది కదా ఆ వాక్యానికి ఎప్పుడు సమయం ఇస్తున్నాము. సో అందుకే అంటున్నాడు ఆయన పన్నెండవ వచనంలో అంటున్నాడు, మనము లౌకిక ఆత్మ కాక దేవుని యొద్ద నుంచి ఆత్మను మనము పొంది ఉన్నాము.
దేవుని యొద్ద నుండి పొంది ఉన్నాను.
ఎస్, అందుకనే కొంతమంది అంటారు లోపలికి వచ్చిన తర్వాత మొత్తం మారిపోవాలి, బయటకు వెళ్ళాక మళ్ళా పాతవాళ్ళు అయిపోవాలి. అర్థమైందండి? లోపలికి వచ్చాక అంతా ఓ దైవం హల్లెలూయా స్తుతి మహిమ పాట పాడాలి, బయటకు వెళ్ళిన తర్వాత వెంకటరావు సుబ్బారావు రారావు రారో అది. అందుకే అది వద్దు మనకి. నువ్వు ఎక్కడున్నా కూడా ఆత్మచేత నింపబడిన వ్యక్తిగా ఉండాలి. మనం దేవునికి బాధ్యులుగా ఉండాలి, దేవునికి సమ్మిశ్రంగా ఉండాలి, దేవుని అనుకరించే వారిగా ఉండాలి. అందుకనే అక్కడ ఆయన క్లియర్గా రాస్తున్నాడు. నెక్స్ట్ రెండు రెండో పాయింట్, ఒకటో కొరింథీ పత్రిక రెండు పదిహేను వచనం చదువుకున్నాం. రెండు పదిహేను వచనం,
ఆత్మ సంబంధైన వాడు అన్నిటినీ వివేచించును గాని అతడెవడని చేతనైనను ఎవడి చేతనైనను వివేచింపబడడు.
ఆత్మ సంబంధమైన వాడు అన్నింటినీ వివేచించును గాని చూడండి, ఆత్మ సంబంధమైన వ్యక్తి అన్నిటినీ వివేచిస్తాడు, వివేచిస్తాడు. ప్రియ సహోదరులారా, చాలా జాగ్రత్తగా వినండి. ఎందుకంటే మనము లోకంలో ఉన్నాము. లోకంలో రివర్స్ గేర్ వస్తూ ఉంటుంది మనకి, అయినా దాన్ని పాజిటివ్గా తీసుకోవాలి. ఉదాహరణకి మా పెద్ద బ్రదర్ రాజమండ్రిలో ఉన్నారు. ఆయన నాకు చిన్నప్పుడు నేర్పిన పాఠం ఏంటంటే, ఏ చిన్న ఆరో తరగతి పిల్లడు వచ్చి తాత తాత this is this అంటే, ఓ అవునా this is this అంటే చిన్న పిల్లగాడు చెప్పినా కరెక్షన్ కరెక్షన్ చేసుకుంటాడు. ప్లస్ వాడిని మనం రివర్స్ మాట్లాడ మాట్లాడ ఆయన you take it as a positive. బయట వాళ్ళు మనల్ని తిడుతుంటే వాడిని తిట్టే తిట్టవసరం లేదు, ఓకే తిట్టాడు వీడి పక్క జరగాలి, అది నేర్చుకోవాలి మనం. అందుకనే అంటున్నాడు అక్కడ, ఆత్మ సంబంధమైన వాడు అన్నిటినీ వివేచించును కానీ ఎవడి చేత కూడా వివేచింపబడడు. అర్థమవుతుందండి? అన్నిటినీ వివేచిస్తాడు. వాడు తిడుతున్నాడు, వివేచనతో ఉన్నాడు. కానీ ఎవడి చేత వివేచించబడంటే వాడు తిట్టాడు, మళ్ళీ రివర్స్ తిట్టాడు అనుకోండి, ఇప్పుడు వీడు మైనస్ అవుతాడు. అర్థమవుతుందండి మీకు? అర్థమైందా లేదా కంటెంట్? సరే, బయట వాడు నన్ను తిట్టాడు, ఏదో ఒక తిట్టు, అని నేను రివర్స్ తిడితే నేను నన్ను you come to the judgement, నిన్ను అది అంటారు. మంచి మాట ఉంది, ఎవడి చేతనైనా వాడు వివేచింపబడడు.
వాడు నాకు ఎక్స్ప్లెనేషన్ ఇవ్వ ఇవ్వవలసిన అవసరం లేదు. Because నేను రిప్లై ఇవ్వకపోతే, రిప్లై ఇస్తే వాడు నన్ను మళ్ళీ పాయింట్ చేస్తాడు. అయి నువ్వు తిడతావురా, నేను తిడతాను. అర్థమవుతుందండి? అందుకే క్లియర్ వస్తుంది. ఆత్మ సంబంధమైన వాడు అన్నిటినీ వివేచించును కానీ ఎవని చేత కూడా వివేచింపబడడు. He won't allow to judge others. బయట వాడు నన్ను జడ్జ్ చేయడానికి అలౌ లేదు, దాని అర్థం. ఆ తర్వాత
ప్రభువు మనస్సును ఎరిగి ఆయనకు బోధింపగలవాడెవడు? మనమైతే క్రీస్తు మనస్సు కలిగిన వారము.
మనమైతే క్రీస్తు మనసు కలిగిన వారము. హల్లెలూయా. మరి క్రీస్తు మనసు కలిగిన వారని ఇక్కడ చదువుతున్నావు. క్రీస్తు ఏమి చేశారైనా? సిలువ వేస్తున్నప్పుడు ఆయన ఏమన్నా ఎదురుగా మాట్లాడా? తండ్రి మీరేం చేస్తున్నారు, మీరు ఎరుగురు, వీరిని క్షమించమని ఎందుకు అడిగినాడు చెప్పండి? క్రీస్తు మనసు కలిగిన వారు మనమైతే, అదే అంటున్నాను నేను, వాడు తిడితే నేను ఎదురు తిడితే I will be prosecuted, నన్ను జడ్జి చేస్తాడు వాడు. కానీ వాడి జడ్జిమెంట్కి అవకాశం ఇవ్వకుండా ఉన్నాను నేను. ఆఖరిని అంటున్నాడు, మనము క్రీస్తు మనసు కలిగిన వారము. హల్లెలూయా. క్రీస్తు ఎలా నెమ్మదిగా ఉన్నాడు? క్రీస్తుకి శక్తి లేదా? క్రీస్తు రోషం లేదా? క్రీస్తుకి కొట్టాలని లేదా? కానీ లోకంలో ఆయన బెస్ట్ ఎగ్జాంపుల్ చూపించాడు. ఆయన చూపించిన ఎగ్జాంపుల్ ఈ లోకంలో ఇంక ఎవరి వల్ల కాదు, ఎవరి వల్ల కాదు. అది మనం క్రీస్తు మనసు కలిగిన వారమని అక్కడ రిఫరెన్స్ ఇస్తున్నాడు. మూడవ పాయింట్, ఒకటో కొరింథీ పత్రిక ఒకటో అధ్యాయము పదో వచనం చదువుకున్నాం.
సహోదరులారా, మీరందరూ ఏకభావంతో మాట్లాడవలెననియు మీలో కక్షలు లేక ఏక మనస్సుతోను ఏక ఆత్మ ఏక ఆత్మర్యముతోను మీరు సన్నద్ధులై ఏక తాత్పర్యముతోను మీరు సన్నద్ధులై ఉండవలెననియు మన ప్రభు అయిన యేసుక్రీస్తు పేరిట మిమ్మల్ని వేడుకొనుచున్నాను.
కక్షలు లేక ఏక ఏక తాత్పర్యముతోను ఆమేన్. చూడండి, మనము వన్నెస్ గా ఉండాలి, ఏక తాత్పర్యము, వన్ మీనింగ్ కలిగి ఉండాలి. ఎక్కువ మనం డిఫరెంట్ యాంగిల్స్ లో, లోక సంబంధమైన యాంగిల్స్ లో మనము వెళ్ళటానికి వీలు లేదు. సహోదరులారా, క్రీస్తునందు రక్షించబడిన బిడ్డలకి ఆయన రాస్తున్నాడు, సహోదరులారా మనం యునిక్ అయి ఉండాలి, ఏకమై ఉండాలి, ఐక్యమై ఉండాలి, ఒక మనసుతో ఉండాలి, ఒక తత్వంతో ఉండాలి. ప్రేమ, కరుణ, జాలి, దీర్ఘశాంతం నీలో కనపడాలి. దేవుడు అది మనలో కోరుకుంటూ ఉన్నాడు. నాలుగో పాయింట్, గలతీ రాసిన పత్రిక ఐదు ఇరవై ఐదు ఇరవై ఆరు వచనాలు. ఐదు ఇరవై ఐదు ఇరవై ఆరు వచనాలు.
మనము ఆత్మను అనుసరించి జీవించే వారమైతిమా?
ఉమ్ మనం ఆత్మను అనుసరించి జీవించే వారు అయితిమా?
ఆత్మను అనుసరించి క్రమముగా నడుచుకుందుము.
ఆమేన్. ఆత్మను అనుసరించి ప్రభువుగా మనము నడుచుకోవాలి. యేసుక్రీస్తుని ధరించుకోవాలి. యేసుక్రీస్తుని ధరించుకోవాలి. యేసుక్రీస్తు మనలోకి ఆటోమేటిక్ వచ్చాడండి. ధరించుకోవటం నేర్చుకోవాలి. అంటే you yourself submits to God, you yourself surrender to Jesus. నీ అంతటి నువ్వు దేవునికి లొంగు లోబడాలి. అప్పుడే మనము దేవుని క్రీస్తుని ధరించుకునే వారిగా ఉంటాం. అవును ప్రియ సహోదరి సహోదరుడా. తర్వాత అదే గలతీ ఐదు ఇరవై రెండు వచనం చదువుకుందాం. ఇరవై రెండు ఇరవై మూడు వచనాలు.
అయితే ఆత్మఫలమేమనగా,
ఆ చూడండి, ఇక్కడ నీవు ఆత్మీయుడిగా ఉన్నావంటే నీ ఆత్మ ఫలం అక్కడ మనకి కనపడాలి. అది తొమ్మిది క్యారెక్టర్స్ ఉన్నాయి. మా సహోదరి ద్రాక్షవల్లి ప్రార్థన చేసింది, తొమ్మిది క్యారెక్టర్స్ బయట పెట్టింది. పరిశుద్ధాత్మ దేవుడు ఆమెతో మాట పలకరించాడు, దేవా ఈ వాక్యం నేను చెప్పబోతున్నాను, నేను నువ్వు ముందుగానే ఆమెతో బయలుపరచావని. She spell out, ఆమె పలికింది విజ్ఞాపన ప్రార్థనలో. చూడండి, ఆత్మ ఫలమేమనగా ప్రేమ, సంతోషము, సమాధానము, దీర్ఘశాంతము, దయాళత్వము, మంచితనము, విశ్వాసము, సాత్వికము, ఆశా నిగ్రహము.
ఆత్మఫలమేమనగా ప్రేమ, సంతోషము, సమాధానము, దీర్ఘశాంతము, దయాళుత్వము, మంచితనము, విశ్వాసము, సాత్వికము, ఆశా నిగ్రహము.
ప్రియ సహోదరి సహోదరుడా, ఇందాకేమో కక్ష, క్రోధము, భేదము, అసూయ, కుట్ర, కొట్లాట ఉన్నాయి. ఇక్కడేమో ప్రేమ, కరుణ, జాలి, దీర్ఘశాంతము, ఆశా నిగ్రహము ఇక్కడ ఉన్నాయి. నువ్వు శరీర సంబంధంగా ఉన్నావా, ఆత్మ సంబంధమైన వ్యక్తిగా ఉన్నావా? The whole world divided into three parts. Number one ప్రకృతి సంబంధమైన వ్యక్తి, నెంబర్ టూ శరీర సంబంధమైన వ్యక్తి, నెంబర్ త్రీ ఆత్మ సంబంధమైన వ్యక్తి. మనం ఆత్మ సంబంధులుగా ఉండటానికి పిలువబడ్డాం, కానీ ప్రకృతి సంబంధంగా పిలవలేదు, శరీర సంబంధాలుగా పిలవనవసరం లేదు. ఆల్రెడీ శరీర సంబంధాలు బయట ఎడుతున్నారు. నీవు ఈ లోకానికి వచ్చింది, నువ్వు ఆత్మ రక్షణలోకి వచ్చిన తర్వాత నీవు ఆత్మీయ బిడ్డగా పిలువబడుతున్నావు. కనుక ఆత్మ సంబంధమైన తొమ్మిది లక్షణాలు అక్కడ అవి మనం ధరించుకోవాలి, అవి కనుపరచాలి ఇతరులకి. అప్పుడే you will be called as Christ. మనం క్రీస్తు అని పిలువబడుతున్నాం. చిన్న క్రీస్తు అంటారు అమ్మగారు, పెద్ద క్రీస్తు చనిపోయాడు ఆ రోజు, ఇప్పుడు చిన్న క్రీస్తులు బయలుదేరారని చెప్తారు అప్పుడప్పుడు అమ్మగారు నాకు. మనం చిన్న క్రీస్తులా కనపడాలి, క్రీస్తులా కనపడాలి, క్రీస్తుని ధరించుకోవాలని దేవుడు మనతో మాట్లాడుతూ ఉన్నాడు. తర్వాత గలతీ పత్రిక ఐదు ఇరవై నాలుగు వచనం చదువుకుందాం.
క్రీస్తు యేసు సంబంధులు శరీరమును దాని ఇచ్చలతోనూ దురాశలతోనూ సిలువ వేసి ఉన్నారు.
చూడండి, క్రీస్తు యేసు ఆ శరీరమును దాని ఇచ్చలతోనూ దురాశలతోనూ ఆమేన్. ఆత్మ సంబంధం ఎలా ఉంటారండి? శరీర ఇచ్చలు దాని దురాశలు సిలువ వేయాలట. యేసుక్రీస్తు వారేమో తన శరీరాన్ని అక్కడ సిలువ వేసి మనకి రక్షణ ఇచ్చాడు. మనుషులమైన మనము ఆ శరీర సంబంధమైనటువంటి ఇచ్చలను దురాశలను అక్కడ సిలువ వేసి కొట్టాలి నువ్వు. హల్లెలూయా. ఏం అర్థమైందో మీకు అర్థం కాదు, నాకు అర్థం కావట్లేదు.
అర్థమైందా అండి? నీవు కూడా సిలువెక్కాలి. ఏ సిలువ? ఇది ఇచ్చలను దురాశలను సిలువేసి కొట్టుకో. హల్లెలూయా. నీ కొరకు ఆయన ప్రాణాన్ని త్యాగం చేసి నిన్ను రక్షించాడు. నీ వీటిని సిలువేసి నువ్వు ఆయనలో జాయిన్ అవ్వాలి. హల్లెలూయా. This is the point. మనం కూడా సిలువ ఎక్కాల్సింది ఉంది, మనం సిలువ వేసుకోవాల్సింది ఉంది. ఆయన సిలువ వేసి ఖాళీ ఆడించుకుని పోలేదు. ఆయన వెనకాల ఈ సిలువ వేసుకుని రమ్మన్నాడు. అవును ప్రియ సహోదరి సహోదరుడు, to reach Jesus you must crucify. నీ శరీరాశలు వాటి దురాశలు సిలువ వేయాలి. ఇచ్చలు ఇచ్చలు సిలువ వేయమని పౌలు భక్తుడు రాస్తున్నాడు. ప్రియ సహోదరి సహోదరుడా, రియల్లీ మార్వలెస్. ఈరోజు వాక్యము దేవుడు మన హృదయాల్లో బాగా గుచ్చుకునేలా చేస్తున్నాడని నేను నమ్ముతున్నాను. ఏడో విషయం చెప్పి ముగించబోతున్నాను. ఒకటో కొరింథీ పత్రిక రెండో అధ్యాయము పదహారు వచనం చదువుకున్నాం. రెండు పదహారు వచనం.
ప్రభు మనస్సును ప్రభు మనస్సును ఎరిగి ఆయనకు బోధింపగలవాడెవడు?
ప్రభు మనసును ఎరిగి
మనమైతే క్రీస్తు మనస్సు కలిగిన వారము.
మనమైతే క్రీస్తు మనసు కలిగిన వారము. మనము there is nothing to teach God, there is nothing to tell God. అది కూడా చెప్పొచ్చు. నువ్వు ఊరికే దేవుడికి ఏదో చెప్పేయాలని అవసరం లేదు, ప్రభువుకు బోధించవలసిన అవసరం లేదు. You come to Christ. క్రీస్తులోనికి రండి, క్రీస్తు ఆత్మ ధరించుకోనండి. God knows everything, God knows everything. ప్రభువుకు బోధిస్తావు నువ్వు, ప్రభు ఇది ఇలా చేస్తే బాగుండేమో, నువ్వెవడని ఆయన చెప్తాను సజెషను. God knows everything.